తెలంగాణ ఎడ్యుకేషన్ న్యూస్ టీవీ వీక్షకులకు నమస్కారం. నూతన చట్టాలపైన వాటిలో ఉన్న ప్రయోజనాలు, లోటుపాట్ల మీద ఉస్మానియా విశ్వవిద్యాలయం సీనియర్ న్యాయ కళాశాల అధ్యాపకులు ప్రొఫెసర్ జీబీ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఈ సందర్భంగా వారు అనేక అంశాలపై ప్రస్తావిస్తున్నారు. కాబట్టి అటు విద్యార్థులు, మేధావులు, విద్యావేత్తలు, మన యొక్క దేశ పౌరులు ఈ చట్టాలపైన అవగాహన కలిగి ఉండటం మంచిదని చెప్పి అభిప్రాయం వ్యక్తం చేస్తూ, సార్ నమస్కారం సార్.
నమస్కారం.
ఇప్పుడు సార్ ఈ నూతన చట్టాలపై వచ్చే కొన్ని విమర్శలు వస్తున్నాయి సార్. వస్తున్న విమర్శలు అదేవిధంగా ప్రయోజనాలు ఏంటి సార్ ప్రధానంగా? ఇప్పుడు సార్ విమర్శ కొత్త సార్ ఒకటి ఉంది సార్. ఇక్కడ విమర్శ ఏంటంటే ఈ ఎగువ దిగువ సభలలో చట్టాన్ని అమలు చేసే ముందు సార్ ఎగువ దిగువ సభలు దాదాపు 146 మంది సభ్యులు వాకౌట్ చేశారంట సార్. వారిని కూడా డిస్మిస్ చేశారని చెప్పి ఉంది ఇప్పుడు సమాచారం. కాబట్టి ఇంత విమర్శలు వస్తున్న క్రమంలో వీటిని అమలు చేయడంలో ఉన్న లోటుపాట్లు ప్రయోజనాలు ఏంటంటారు సార్ మీ ఉద్దేశం పరంగా?
ఇది కూడా చాలా మంచి ప్రశ్న శ్రీనివాస్ గారు. ఇప్పుడు దీంట్లో ఇట్లాంటి విషయాలు ఉంటాయని చెప్పి వీళ్ళు ఒక సెలెక్ట్ కమిటీ, పార్లమెంట్లో ఒక సెలెక్ట్ కమిటీకి నివేదించడం జరిగింది ఈ మూడు బిల్లుల్ని.
సార్
దాంట్లో ఒక 31 మంది సభ్యులు ఉన్నారు. దాంట్లో కొంతమంది సభ్యులు దీంతో ఏకీభవించలేదు. ఈ చట్టాలు పాస్ అయినప్పుడు సభలో కొంతమంది అపోజిషన్ వాళ్ళు లేకపోవడం కూడా జరిగింది, ఇది వాస్తవం. అయితే ఈ చట్టాల్ని తీసుకురావాల్సిన ఆవశ్యకత గురించి నేను ఇంతకుముందు చెప్పాను. కానీ దీంట్లో కొన్ని అంటే విమర్శకు తావిచ్చే అంశాలు కొన్ని ఏముంటాయంటే, ఒకటి ఈ ఫెడరలిజం కాన్సెప్ట్ కూడా ఉంటుంది. ఎట్లా అంటే ఇప్పుడు క్రిమినల్ ప్రొసీజరు ఇట్లాంటి వాటిలో రాష్ట్రాలకు కూడా కొంత పాత్ర ఉంటుంది. అయితే దాంట్లో తగినంత చర్చ జరగలేదు అనేది ఒక అంశం. ఎందుకంటే కొంతమంది ఏం చెప్తున్నారంటే దాదాపు మన 28 రాష్ట్రాల్లో 20 రాష్ట్రాల్లో కూడా జరిగింది అనేది ఒకటి చెప్తా ఉన్నారు. కానీ వాస్తవంగా చెప్పాలంటే మన భారతదేశంలో, నేను ఈ మూడు చట్టాల గురించే చెప్పడం లేదు, భారతదేశంలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఒక చట్టం కానీ లేకపోతే ఒక మంచి నిర్ణయం తీసుకునే ముందు ఎంత చర్చ జరగాలో అది జరగకుండా ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత దాని మీద పోస్ట్ మార్టం ఎక్కువ చేస్తాం. ఈ విషయంలో కూడా అదే జరుగుతుందని నేను అనుకుంటున్నా ఒక విధంగా చెప్పాలంటే.
సార్.
ఎందుకంటే ఇప్పుడు లా కమిషన్ ఆఫ్ ఇండియా అని ఉంటుంది, భారతీయ లా కమిషన్ ఉంది, కొన్ని రాష్ట్రాలకు కూడా లా కమిషన్స్ ఉన్నాయి, సుప్రీంకోర్టు మిగతా కోర్టుల తీర్పులు ఉన్నాయి, అదేవిధంగా న్యాయ కోవిధుల అభిప్రాయాలు ఉన్నాయి. అయితే దీంట్లో విమర్శ కొంతవరకు సబబు ఎక్కడ అంటే దీంట్లో చాలామంది సంబంధించిన వ్యక్తుల నుండి వాళ్ళ అభిప్రాయ సేకరణ పూర్తిగా జరగలేదు అనేది వాస్తవం. అది కొన్ని కొన్ని ఏరియాస్కు కొంతమంది వ్యక్తులకే సంబంధించిందని మనం అనుకుంటాం. ఎందుకంటే ఇది సమాజానికి మొత్తానికి సంబంధించిన విషయం కాబట్టి సొసైటీలో దాదాపు ఒక సామాన్య మానవుడికి కూడా మనకు కొంత నాలెడ్జ్ ఉంటుంది ఈ ఇట్లాంటి విషయంలో.
అవును సార్, గ్రామీణ ప్రాంతాల్లో.
ఈ చట్టాల ద్వారా ప్రభావితమయ్యే వ్యక్తుల్లో సామాన్యుడు కూడా ఉంటాడు, సాధారణ మానవుడు కూడా ఉంటాడు. కాబట్టి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. కానీ అన్ఫార్చునేట్గా ఏమైందంటే దీంట్లో కొంత ఎలీట్ అంటే ఒక కొన్ని ఉన్నతమైన సెక్షన్స్, ఆ ఎలీట్ సెక్షన్స్ ఇప్పుడు ఈవెన్ ఈ న్యాయ కళాశాల కూడా ఒకటి ఉంది. ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ న్యాయ కళాశాల 1899 నుంచి అంత చరిత్ర ఉన్నది ఇప్పుడు. మరి మా దగ్గర ఎవరు కూడా మరి మీ ఇంత ఓల్డ్ లా కాలేజ్ ఉన్నది, మీ దగ్గర మీ పూర్వ విద్యార్థులు ఉన్నారు, న్యాయమూర్తులు ఉన్నారు, న్యాయవాదులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, మరి వాళ్ళతోని మీరు ఒకసారి డిస్కస్ చేయండి అని వాళ్ళు అడిగింది లేదు. అంటే వాళ్ళ నుంచి ఆ అవకాశం కూడా మాకు రాలే. అట్లా మిగతా కొంతమందికి ఫుల్ అవకాశం వచ్చిండొచ్చు, కానీ సమాజంలో అన్ని వర్గాల అభిప్రాయాల్ని ఇది ప్రతిబింబించింది అని చెప్పడానికి మనం పూర్తిగా చెప్పడానికి వీలు లేదు. ఈ విధంగా చెప్పాలి, ఇది ఒక ఆస్పెక్టు. అందుకోసమని అయితే ఇప్పుడు ఒకటేంటంటే రాష్ట్రపతి గారు ఆమోదం చేసినారు, తర్వాత కొన్ని మార్పులు చేర్పులు చేసినారు ఈ సెలెక్ట్ కమిటీ ద్వారా, అవి బాగానే ఉన్నాయి. ఇక తర్వాత కొన్నిటిని ఛాలెంజ్ చేసే అవకాశం కూడా ఉంటుంది.
అంతేనా సార్? సవాళ్ళు ఎదుర్కోవాల్సింది
కొన్ని సవరణలు ఎవరైనా ఇప్పుడు ఏమన్నా ఉంటే గవర్నమెంట్కు రిప్రజెంట్ చేయొచ్చు, లేదంటే కొన్ని విషయాల్లో కోర్టులకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. కొన్ని కోర్టు తీర్పుల్ని కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, అంటే కొన్ని మంచి మంచి జరిగిన దాంట్లో కూడా చెప్పాలి మనము.
సార్.
ఇప్పుడు ఇంతకుముందు ఎట్లుంటుందంటే భార్యకు 15 ఏళ్ళు దాటితే 18 ఏళ్ళ లోపల ఉన్నా కూడా బలవంతంగా ఆమెతోని లైంగిక సంబంధం పెట్టుకుంటే అది రేప్ కింద రాదు అనేది ఇంతకుముందు ఉన్న చట్టంలో ఉండేది. దాన్ని 2018వ సంవత్సరంలో సుప్రీంకోర్టు ఒక తీర్పులో, ఇండిపెండెంట్ థాట్ అనే తీర్పులో ఏం చెప్పిందంటే, ఈ పోక్సో చట్టం ఉంది, protection of children from sexual offences act అని 2012లో వచ్చింది. దాని ప్రకారం చైల్డ్ అంటే 18 ఏళ్ళ లోపల ఎవరున్నా వాళ్ళు చైల్డే, బాలలు అన్నట్టే. భార్య అయినా ఎవరైనా వాళ్ళ సమ్మతం ఉన్నా లేకున్నా వారితోని లైంగిక సంబంధం పెట్టుకుంటే అది ఖచ్చితంగా రేప్ కింద వస్తుంది అనేది ఇప్పుడు సొంత భార్య అయినా 18 ఏళ్ళ లోపల ఉంటే వయసు అది రేప్ కింద వస్తుంది.
సొంత భార్య అయినా కూడా.
మ్యారిటల్ రేపు మిగతా దాని 18 ఏళ్ళు దాటితే రాదు, 18 ఏళ్ళ లోపల ఉంటే వస్తుంది. దీన్ని మనము ఇక్కడ ఈ కొత్త చట్టం ద్వారా గుర్తించడం జరిగింది. ఇట్లాంటి కొన్ని చిన్న చిన్నవి చేశారు, బాగానే ఉంది. కానీ జనరల్గా ఏంటంటే కొన్ని విషయాలు, ఫర్ ఎగ్జాంపుల్ పోలీస్ కస్టడీ అంటాం. పోలీస్ కస్టడీ అనేది ఎట్లా ఉంటుందంటే 15 మామూలుగా అరెస్ట్ అయిన నుంచి 15 రోజుల వరకు ఇవ్వచ్చు, ఒకేసారి ఇవ్వాలి వీళ్లకు, అది మన న్యాయస్థానాల విచక్షణ అధికారం ప్రకారం అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ కొత్త చట్టంలో ఏమొచ్చిందంటే దీన్ని స్టాగర్ చేయొచ్చు. మొత్తం 15 రోజులు ఉన్నా కూడా ఇది ఆ నేర స్వభావాన్ని బట్టి 40 రోజుల లోపల తీసుకోవచ్చు, లేకపోతే కొన్ని కొన్నిసార్లు తీసుకోవచ్చు, ఒకసారి 3 రోజులు, ఒకసారి 5 రోజులు అనేది. ఇది కూడా కొంతవరకు విమర్శను ఎదుర్కొంటుంది, వివాదాస్పదమైంది, ఎదుర్కొంటుంది.
వివాదాస్పదంగా ఉంది సార్.
బహుశా ప్రభుత్వం వారు దీన్ని ఈ విషయంలో పునరాలోచన చేస్తారని నేను భావిస్తాను.
సార్, ఇప్పుడు నేర బాధితులకు సంబంధించిన ఎటువంటి మార్పులు ఈ నూతన చట్టాలు తీసుకొచ్చారు సార్? నేర బాధితులకు సంబంధించి ఎటువంటి మార్పులు తీసుకొచ్చారు సార్?
ఈ మధ్య కాలంలో నేర బాధితులకు సంబంధించి వచ్చిన మంచి చట్టాల్లో ఈ 3 చట్టాలు ఉన్నాయని నేను భావిస్తాను. ఎందుకంటే మామూలుగా ఈ క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ అంటాం, అంటే ఈ క్రిమినల్ జస్టిస్ సిస్టంలో ఈ న్యాయ వ్యవస్థలో 3 రకాల అంశాలు ఉంటాయండి. ఒకటేమో క్రిమినాలజీ అంటాం, ఇంకొకటి పీనాలజీ అంటే శిక్షలకు సంబంధించింది అంటాం, ఇంకొకటి ఏమంటాము విక్టిమాలజీ అంటాం, అంటే నేర బాధితులకు సంబంధించింది.
అవును సారా.
ఇన్ని రోజులు ఈ విక్టిమాలజీ అనే కాన్సెప్టు ఒక విధంగా నెగ్లెక్ట్ చేయబడింది, దాన్ని ఎవరు పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు వీళ్ళకి సంబంధించి చెప్తాను నేను. ఇంతకుముందు ఈ నేర బాధితులకు ఈ వాళ్లకు వచ్చే హక్కులకు సంబంధించింది కానీ లేకపోతే మిగతా ఏమున్నా కూడా హక్కుల గురించి సుప్రీంకోర్టు కానీ మిగతా కోర్టులు కానీ చాలా ప్రస్ఫుటంగా విశదీకరించినాయి. ఎట్లా అంటే ఇప్పుడు వాళ్ళకు నష్టపరిహారం అని ఒక ఇది, లేకపోతే ఇప్పుడు నేర పరిశోధనలో పాల్గొనే హక్కు వాళ్ళకు కూడా తెలవాలి కదా ఇన్ఫ్యాక్ట్ ఏమవుతుంది అనేది.
సారా.
రెండోది, అదేవిధంగా వాళ్లకు ఈ నేర పరిశోధనకు సంబంధించి ఏ దశలో ఉంది అనేది తెలుసుకునే హక్కు, అదేవిధంగా వాళ్ళు సొంతంగా ఒక అడ్వకేట్ను పెట్టుకునే హక్కు, న్యాయ సహాయం పొందే హక్కు ఇంతకుముందు సెక్షన్ 304 కింద ఉండింది, ఇప్పుడు అట్లాంటి హక్కు ఇక్కడ కూడా ఇచ్చినారు. వాళ్ళంతల వాళ్ళు ఒక న్యాయవాదిని నియమించుకోలేని పక్షంలో ఖచ్చితంగా ఇప్పుడు ఇది ప్రభుత్వం మీద బాధ్యత, ప్రభుత్వం వాళ్ళు అందించాలి న్యాయ సహాయం అన్నది. దీనికి లీగల్ సర్వీస్ అథారిటీ అని ఉన్నాయి, ఇంతకుముందు ఉన్నదాన్ని దీంట్లో కూడా కంటిన్యూ చేసినారు. ఇంకో విధంగా చెప్పాలంటే ఇంతకుముందు ఈ నేర బాధితులకు ఒక మంచి నిబంధన ఎక్కడ ఉండిందంటే ఇప్పుడు కూడా ఉంది, ఈ schedule caste and schedule tribes prevention of atrocities act అని ఉంది కదా 1989, దాంట్లో ఉంది. దాంట్లో ఏంటంటే వాళ్లకు ఇమ్మీడియట్గా వాళ్లకు కొంత స్వావలంబన లేకపోతే నష్టపరిహారము, రిహాబిలిటేషన్, పునరావాసానికి సంబంధించి 25,000 అట్లా ఇవ్వాలనేది దాంట్లో చివరిలో ఉంది.
సారా.
అయితే ఇప్పుడు మిగతా వాళ్ళకు కూడా కొంతవరకు ఈ దీనికి మన నేర బాధితులకు నిబంధనలు చేయాలి, లేకపోతే ప్రావిజన్ కల్పించాలనేది దీంట్లో ఉంది. ఇవే కాకుండా ఇంకొక ఆస్పెక్ట్ కూడా ఉంది, విట్నెస్ ప్రొటెక్షన్. ఇప్పుడు విట్నెస్ ప్రొటెక్షన్ స్కీమ్స్ మన దగ్గర లేవు. చాలామంది సాక్షులు ముందుకు రారు, ఎందుకంటే వాళ్ళకి రక్షణ లేదు.
దానివల్ల రక్షణ లేదు, మాకెందుకు, మా ప్రాణాపాయం తీస్తుంది.
ఎందుకంటే అది నేర బాధితుడు కూడా ఒక సాక్షియే, దాన్ని మనం మర్చిపోకూడదు. సో వీళ్ళకి సంబంధించి ఏం చేశారంటే విట్నెస్ ప్రొటెక్షన్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో దీన్ని స్టేట్ గవర్నమెంట్లు ఎవాల్వ్ చేసుకోవచ్చు, డిజైన్ చేసుకోవచ్చు అనేది పెట్టారు. సో ఆ విధంగా వాళ్లకు నష్టపరిహారం పొందే హక్కు, ఈ ప్రాసెస్ ప్రక్రియ అంటే ఈ న్యాయ ప్రక్రియలో లేకపోతే పరిశోధక ప్రక్రియలో, విచారణ ప్రక్రియలో పాల్గొనే హక్కు, అదేవిధంగా సమాచారం పొందే హక్కు, న్యాయ సహాయం పొందే హక్కు, మెడికల్ ట్రీట్మెంట్ పొందే హక్కు, ఇట్లాంటివన్నీ దీంట్లో పొందుపరచడం జరిగింది. కొన్ని ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. ఇంతకుముందు భారతీయ evidence act, Indian evidence act ఎట్లా ఉండే అంటే, ఒకవేళ ఒక మహిళను ఎవరైనా అత్యాచారం, ఆమె మీద అత్యాచారం చేస్తే ఆ విచారణ జరుగుతున్నప్పుడు ఆమె క్యారెక్టర్ ఎట్లాంటిది, ఆమె ఏదైనా లూజ్ క్యారెక్టరా అనేది కూడా ఒక ప్రధానమైన అంశం అనేది ఒక సెక్షన్లో ఉండింది, సెక్షన్ 155లో గతంలో.
గతంలో.
దాన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. అక్కడ జరిగింది అత్యాచారము, ఆమె లూజ్ క్యారెక్టరా ఈజీ వర్చువా లేదా అన్నది సంబంధం లేదనేది. సో ఇప్పుడు ఈ కొత్త భారతీయ సాక్షి చట్టంలో ఏముందంటే అధినియంలో అట్లాంటిది ఏం లేదు. అత్యాచారం అత్యాచారమే, వాళ్ళకి ఎవరికి రైట్ లేదు.
అంతే,
అత్యాచార బాధితుల్ని అత్యాచారం చేసే హక్కు ఎవరికి లేదు, చట్టం దాన్ని కల్పించదు అని చెప్తుంది.
చేయడానికి లేదు.
ఇట్లాంటి కొన్ని ఇంపార్టెంట్ డెసిషన్స్ అన్నిట్లో ఉన్నాయి, మన భారతీయ న్యాయ సంహితలో ఉన్నాయి. ఇప్పుడు for example offence of rape, అత్యాచారం కానీ ఈ గ్యాంగ్ రేప్ కానీ ఇట్లాంటి విషయాల్లో ఫైన్ ఏదైతే ఇంపోజ్ చేస్తారో వాళ్ళ మీద, అది విక్టిమ్కు అంటే నేర బాధితులకు అందజేసే విధానం కూడా దాంట్లో పొందుపరచడం జరిగింది. వాళ్ళ ట్రీట్మెంట్ కానీ ఇంకా మిగతా ఖర్చుల కోసం కానీ, ఇది వాళ్ళకు పడే శిక్షలకు అదనం ఇది. అంటే వాళ్ళు ఏదో డబ్బులు ఇచ్చి మేము తప్పించుకుందామనే కార్యక్రమం లేదు, వాళ్ళ శిక్ష వాళ్ళకు పడుతుంది. అదే కాకుండా వీరి నేర బాధితులకు నష్టపరిహారం చెల్లించాలి అనేది ఒక ఇది. సో ఖచ్చితంగా ఈ మూడు చట్టాల్లో కూడా నేర బాధితులకు సంబంధించి చాలా మంచి నిబంధనలు చేసినాయని మనం చెప్పుకోవచ్చు.
సార్ ఇప్పుడు చివరిగా సార్, ఇంత పెద్ద 3 చట్టాలు తీసుకొచ్చినప్పుడు ఇప్పుడు మీలాంటి మేధావులు కానీ, లా ప్రొఫెసర్స్ కానీ, నిపుణులు కానీ, విద్యావేత్తలు కానీ, లా విద్యా సంస్థలు కానీ, బార్ కౌన్సిల్ కానీ, లా కమిషన్లతో కానీ దేశంలో ఒక విస్తృత స్థాయి చర్చలు నడవాలి సార్, చర్చ నడవాలి. మరి ఎలాంటి చర్చ చేయకుండా, విస్తృతమైన చర్చలు లేకుండా ఏకపక్షాన ప్రవేశపెట్టని చెప్పి ఒకటి వస్తుంది సార్.
దీంట్లో కొంత బలం లేకపోలేదు. ఈ విమర్శలో ఖచ్చితంగా కొంత బలం ఉందని మనం చెప్పుకోవచ్చు. సరే, పార్లమెంట్లో ప్రవేశపెట్టినారు, 48 గంటలు ఎంతో ఇచ్చినారు. ఈ 48 గంటలు ఇవ్వడం అనేది అది మరి 48 గంటల్లో ఈ బిల్లులను చదువుకొని దీని మీద వాళ్ళ అభిప్రాయం చెప్పాలంటే ఎవరికైనా కష్టమే.
సరా, అందులో లాకు సంబంధించింది సెషన్లు ఉంటాయి.
లాకు సంబంధించింది అది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా, 528 సెక్షన్లు మన భారతీయ నాగరిక సురక్ష సంహితలో ఉంటే, 170 సెక్షన్లు భారతీయ సాక్ష్య అధినియంలో ఉంటే, 358 సెక్షన్లు భారతీయ న్యాయ సంహితలో ఉంటే, వీటన్నిటినీ 48 గంటల్లో చదువుకొని అభిప్రాయాలు చెప్పడం అనేది చాలా కష్టం. ఎంత అసిస్టెన్స్ ఉన్నా కూడా వాళ్ళు అక్కడ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు.
45 గంటలు కేవలం
అది మన హోమ్ మినిస్టర్ గారు చెప్పిన విషయం ఇది. మేము 48 గంటలు ఇచ్చాము, కానీ వీళ్ళు మళ్ళీ మనకు ఇది చేయలేదు అంటే ఎవరు ముందుకు రాలేదు, ముందుకొచ్చి ఎవరైతే సూచనలు చేసినారో వాటిని తీసుకున్నాము పరిగణలోకి అన్నారు.
కాల సమయం.
కానీ ఇప్పుడు దాదాపు 1000 సెక్షన్లను ఇవన్నీ స్టడీ చేసి దాని మీద క్షుణ్ణంగా చేసేంత న్యాయ పరిజ్ఞానం కానీ, సమయం కానీ, లేకపోతే పాండిత్యం కానీ ఇవి అందరికి ఉంటుందని నేను అనుకోను. ఈ చర్చ ఏదైతే ఈ చట్టము అమల్లోకి వచ్చే ముందు లేకపోతే అమల్లోకి వచ్చిన తర్వాత జరుగుతుందో, ఇదే చర్చ ఇంకా విస్తృతంగా ముందు జరిగుంటే, అది పార్లమెంట్లో మనం ప్రవేశపెట్టే ముందు జరిగుంటే ఖచ్చితంగా ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయనేది నా వ్యక్తిగత అభిప్రాయం అండి.
అనేక అంశాలపైన లోతుగా విశ్లేషాత్మకంగా లోటుపాట్లు ఎత్తి చూపుతూ అందులో ఉన్న మంచిని కూడా సారు ప్రస్తావిస్తూ చెప్పిన Osmania University senior professor GV Reddy సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Thank you.
అంతే సార్.